Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే నిన్నటి వ్లాగే అండి. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ మేమైతే టీ ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే డైలీ టీ అయితే మార్నింగ్ తాగను, కానీ అప్పుడప్పుడు అలా తాగుతుంటున్నాను. ఇంకా మా ఆయన కూడా తాగుతానంటే నా కోసం, మా ఆయన కోసం, ఇంకా వేరే ఆంటీ కోసం కూడా ముగ్గురి కోసం అయితే టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా టీ ప్రిపేర్ చేస్తూనే మా పిల్లల కోసం అయితే చపాతీ కూడా చేసేసానండి. మా పిల్లలు ఇద్దరి కోసం రెండు చపాతీలు అయితే చేశానండి. ఒకరైతే జామ్లో తింటానన్నారు, ఇంకొకరైతే సాస్లో తింటానన్నారు. సో ఇద్దరికి చపాతీ అయితే ఒకరికైతే ఇలా రోల్ చేసి ఇస్తున్నాను జామ్ పెట్టి, ఇంకొకరికైతే చపాతీ కొంచెం ముక్కలుగా చేసి ఒక గిన్నెలో అయితే సాస్ అయితే వేసి ఇచ్చానండి. అంటే అప్పుడప్పుడు ఇలా తింటూ ఉంటారు. ఇంకా మార్నింగ్ మార్నింగే కర్రీ చేసినా వాళ్ళు తినరు కదా, అందుకని చెప్పి వాళ్ళ కోసం అయితే చేయలేదండి. మేము కూడా టిఫిన్ అయితే తినలేదు, డైరెక్ట్ లంచ్కి తిన్ లంచ్ తిందాం అనుకున్నాము. సో ఇదిగోండి మా జాఫిరాకి అయితే సాస్తో అయితే చపాతీ అయితే ఇస్తున్నాను. ఇద్దరు ఆడుతూ తింటున్నారండి. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిన తర్వాత టిఫిన్ తింటూ ఆడుతూ ఉన్నారు. ఇంకా ఈ ఈరోజు నిన్న ఇంకా రేపు కూడా హాలిడేసే కదండి మా పిల్లలకి. మా పిల్లలకే కాదు అందరికీ హాలిడేసే కదా. సో త్రీ డేస్ కంటిన్యూగా హాలిడే వచ్చింది కాబట్టి అందరు పిల్లలందరూ ఇంట్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. ఇంకా ఇదిగోండి మా కోసం టీ అయితే ప్రిపేర్ చేశాను కదా, సో దీన్ని అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాను. వీళ్ళ కోసం చపాతీ రోల్ చేస్తున్నాను కదండి, ఆ టైంలో టీ కొంచెం బాగా మసిలిపోయింది. సో కొంచెం బాగా మరిగినట్టు అనిపించింది నాకైతే. ఇదిగోండి మా ఆయనకైతే టీ చేశాను. ఇంకా నా కోసం వేరే ఆంటీ కోసం అయితే టీ చేశాను కదా. సో మేమిద్దరం అయితే కూర్చొని తాగేస్తున్నామండి. నాకు టీ వేడివేడిగా తాగితేనే తాగినట్టు అనిపిస్తుంది, అందుకే ఫస్ట్ అయితే టీ తాగేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి మా షాజు అయితే పక్కన ఆడుకుంటుంది. ఇంకా మా జాఫిర్ అయితే టీవీలో తనకు నచ్చిన సాంగ్స్ అయితే పెట్టుకొని చూస్తుంది. తనకి ఈ మధ్య సాంగ్స్ బాగా నచ్చినవి చూస్తూ ఉంటుందండి, ఒకదాని తర్వాత ఒకటైతే. ఈ కోయిలా సాంగ్ అయితే బాగా నచ్చింది. సో దాన్ని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇంకా రివర్స్ చేసుకొని మరీ చూస్తుంది. హాలిడేస్ వస్తే చాలండి పిల్లలందరూ ఇలానే టీవీ చూడడము, ఆడడము, ఇంకా ఏదో ఒక యాక్టివిటీతో బిజీ అయిపోతూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంటిని అయితే క్లీనింగ్ చేస్తున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి తీసిన బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే బయటనే ఆడుతూ ఉన్నారు, ఎంత పిలిచినా వస్తలేరు. సరే కాసేపు అయితే ఆడుకొని తర్వాత నేను లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి స్నానం చెప్పేద్దామని చెప్పి ఇంకా నా పనిలో నేనైతే బిజీ అయిపోయాను. ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేసి తర్వాత వాళ్ళనైతే స్నానం చేపించేసానండి.
డైలీ మార్నింగ్ అయితే చేసుకుంటారండి స్కూల్ ఉన్నప్పుడు అయితే. ఇంకా స్కూల్ లేనప్పుడు అయితే కొంచెం లేట్గానే చేసుకుంటారు. ఇంకా తర్వాత లంచ్ టైంకి లంచ్ అంతా తిన్న తర్వాత ఇదిగోండి కిందికి వెళ్ళి ఆడుకుంటున్నారు. అక్కడ మా బిల్డింగ్లో గోపికని కృష్ణుని అయితే రెడీ చేస్తున్నారు. సో మా పిల్లలు కూడా ఎగ్జైట్ అయ్యారు, ఇంకా వాళ్ళని కూడా రెడీ చేద్దామని చెప్పి ఇదిగోని ఇలా మా జాఫిరాన్ అయితే రాధలాగా గోపికలాగా రెడీ చేస్తున్నారండి. ఇంకా మా షాజుని అయితే యశోదలాగా తయారు చేశాము. సో వాళ్ళకి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇంకా వీళ్ళని ఇలా రెడీ చేసిన తర్వాత చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు సరిపోలేదని చెప్పొచ్చు, అంత బాగున్నారండి. ఇంకా చిన్ని కృష్ణుడి వేషంలో ఒక చిన్న అబ్బాయి మోక్ష అని ఉంటాడు, ఆ అబ్బాయిని అయితే వేసి రెడీ చేశాము, చాలా బాగున్నాడు. ఇంకా మా పిల్లలు కూడా చాలా బాగున్నారండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా జాఫిరా కూడా తను కొంచెం కూడా విసిగిపోకుండా, ఇంకా కొంచెం కూడా అలసిపోకుండా, కొంచెం కూడా బేజారు కాకుండా ముద్దుగా కూర్చొని రెడీ అవుతుందండి. అసలు తను చూస్తుంటే నాకే నవ్వొచ్చింది, ఇంత సైలెంట్గా కూర్చుంటుందా. మామూలుగా ఇంట్లో రెడీ చేసేటప్పుడు అయితే చాలా వేషాలు వేసేది, కానీ ఇక్కడ సైలెంట్గా కూర్చొని రెడీ అయింది. ఇంకా ఇక్కడ రెడీ చేసిన తర్వాత ఇదిగోండి వీళ్ళని అలా చెయ్యు ఇలా చెయ్యు అని చెప్పి వీళ్ళతో ఆడుకుంటున్నాము. ఇదిగోండి మీరే వినండి ఎలా ఉంటుందో మా సిచ్యువేషను. ఇంకా మా బిల్డింగ్లో ఉన్న ఆంటీలు ఇంకా ఫ్రెండ్స్ అందరూ చూడండి ఎంత కష్టపడుతున్నారో వీళ్ళని కొంచెం రెడీ చేయడానికి, ఇంకా వాళ్ళతో యాక్టివిటీ చేయడానికి ఎంత కష్టపడుతున్నారో మీరే చూడండి ఒకసారి.
ఇక్కడ చూడండి మోక్ష.
ఎట్లా ఏమి చెవు పట్టుకో, ఒంగు కొంచెం ఒంగు, నువ్వు ఒంగు వాడిని చూడు,
కొంచెం ఇటు చూడు నాన్న, ఇటు చూడు.
అట్లా చూడు, చిన్నగా చూడు, అట్లా చెవు పట్టుకొని ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు కొంచెం.
కొంచెం బెండగా నువ్వు వంగు, కొంచెం ఇట్లా వంగు. ఆ, ఇట్లా చెప్పు.
ఇప్పుడు చెప్తా కదా, తినొద్దు నాకు కొన్ని చెప్తావు కదా, చేయొద్దు అన్నప్పుడు ఎట్లా చెప్తావు అట్లా చెప్పు.
ఇగో నేను చెప్తా చూడు.
అన్నట్టు నువ్వు చేయొద్దు
ఊపకు బ్లర్ అయితే
ఇప్పుడు మెల్లగా ఊపు.
ఊపకు అట్లనే పెట్టు, ఒకటే దగ్గర పెట్టు. నన్ను ఏమో చేస్తుర్రు నన్ను పెట్టు, నువ్వు అటు చూడరా రే.
ఏయ్ మోక్ష, ఇటు చూడు. మీ మమ్మీ చూడు, మీ మమ్మీ చూడు. అరే మీ మమ్మీ
షాజు ఏది? మోచా షాజు ఏది?
షాజు చూడు, పైన ఏమో పెట్టుకుంది నేను. అమ్మా, క్లిప్ తీసుకుందా అక్క? అమ్మో, బూచి. అగ్గ,
నువ్వెందుకు చేస్తున్నావు?
తూ మోక్షకు దగ్గర షాజు, తూ మోక్షకు దగ్గర.
అమ్మో, మోక్ష, బూచి, పైన చూడు.
చేయొద్దు.
బెదిరిస్తావు చూడు, అట్లా బెదిరి.
అదిగో అమ్మో, ఇప్పుడు చూసిండు.
లవ్విగా నువ్వు పక్కకు రా. ఏ సార్.
పళ్ళు బయట పడినాయి. నీ స్మైల్ మంచి.
ఆ.
మీ చెల్లెలు బాగానే ఉంటుంది. జాగ్రత్త ఇక్కడ రా.
పొంగు పట్టు.
ఇక్కడ రా. అమ్మ, తలలు ఇన్ని వేసింది. అమ్మో.
ఆగు, నేను దగ్గర
నిజంగానే ఇలా పెట్టు, ఫోటోలు తీస్తుండేనంట అందుకే.
పెద్ద కెమెరాలు ఉండాలి దగ్గర, ముగ్గురు దగ్గర ఉన్నాయా? పెద్ద, ముగ్గురు ఫోటోగ్రాఫర్లు.
కనిపిస్తుందా? కానీ కొంచెం పైకనండి. ఏయ్, మూతి మంచి పెట్టు.
చూపిస్తున్నాడు వాడు.
మోక్ష, మోక్ష, దాని మీద చాక్లెట్ పెట్టానా? తింటావా?
నవ్వండి, ఏదైనా పోజులు పెట్టండి.
కొంచెం అటు జరుగు.
ఇటు చూడు.
నవ్వురా. అలా నవ్వు ఒకసారి.
నవ్వు నవ్వు నవ్వు. చాక్లెట్ ఇస్తాము ఇవాళ, అందరు చాక్లెట్ ఇస్తారు నీకు.
ఏమో చేస్తున్నాడు. నేను కూడా కూర్చుంటాను, చూస్తున్నాడు అంత ఆట.
ఏ నిల్చో, ఒకసారి నిల్చో, ఒకసారి నిల్చో. ఇట్లా ముందటికి రా, ముందటికి రా. చాలు, మొత్తం రా.
ఆడు కూడా ఇప్పుడు కొబ్బరి ఎత్తుడు. అప్పుడు నా బిడ్డ కొబ్బరి, వాడు కొబ్బరి.
Over nice.
Back screen ఎవరికి కనపడదు, ఆన్ స్క్రీన్ కనిపిస్తుంది.
ఆ, అదే అందుకని. ఈ- ఇంతసేపు అక్కడ ఉంది.
ఎక్కువ వచ్చరా.
కన్నయ్య చూడు. ఏ దొంగ, ఇగో ఇది పట్టుకోరా. ఎక్కువ ఇది ఇప్పురా పిల్లానికి.
శోభక్క బాగా రెడీ చేస్తుంది నిజంగా. మా అప్పుడు బాగా కూడా మంచిగా కట్టింది.
అవునా?
నెత్తి బాగా ఆమెనే కట్టింది.
ఇటు చూడు మోక్ష, ఇటు చూడు, పట్టుకో, రెండు పట్టుకో. ఆ, నువ్వు అది ఇయ్యి. జాఫిరకి. జాఫిరక్కకి.
అసలు కాదు.
జాఫిరా, నువ్వు అవి తీసుకో.
నువ్వే అది తీసుకో, ఆ కుండ నువ్వు తీసుకో, వాని చేతిలోది ఆ పాట తీసుకో.
ఇదైతే
ఇప్పుడు వాడికి మోక్షకి మోక్షకి ఇస్తున్నట్ట.
ఇగో మీ ముచ్చట్లు మీరేనా?
వాళ్ళు ఎవరికి తింటలేరు.
ఆ, ఇది పడ్డది. ఆ.
అన్ని పడిపోతున్నాయి.
ఆ పూసల దండ.
అయ్యో,
మోక్ష.
అన్ని బాగుంటది, ఎవరికి లేదన్నారు. ఏ పెట్టి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఆ, అందరు చూడండి.
అన్నా.
ఆ, ఇట్లా పెట్టుకో, ఇగో ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టరాము.
అద్దా, సరే పట్టుకో మరి. ఇది పట్టుకో.
పట్టుకో.
అదే కదా, నేను
ఆమె పెట్టుకో, ఆమె పెట్టుకో. ఆ, నోటి కాడ,
వట్టిగా వట్టిగా కన్నా.
వట్టిగా, వట్టిగా, వట్టిగా.
యాక్టింగ్ చేయాలి ఇట్లా.
దాని నిండా ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడు నాకుదురు అందరు.
ఆ, సూపర్, సూపర్, సూపర్.
ఆడు కృష్ణుడు.
ఎత్తుడు అప్పుడు నా బిడ్డకు ఒకటే, వాడికి ఒకటే.
ఓ నైస్.
కనిపిస్తుందా?
చూపిస్తున్నాడు వాడు.
మోక్ష, మోక్ష, ఇద్దరు చాక్లెట్ పెట్టన్నా, తింటావా?
నవ్వండి, ఏదైనా పోజులు పెట్టావు.
మేము తయారు చేసిన కృష్ణుడు, గోపిక ఇంకా యశోద ఎలా ఉన్నారో చూసి కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకున్నారా? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. Thanks for watching. ఇంకా కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే ఉన్నాయి, చూసేయండి, మీరు ఎంజాయ్ చేస్తారు.